హాయ్ ఎవ్రీవన్, ఫైనల్గా అయితే మేము హ్యాపీగా ఉండే మూమెంట్ అయితే వచ్చేసింది. ఎందుకంటే మేముంటున్న క్వార్టర్లో మా పక్కనే ఒక పెద్ద ఫారెస్ట్ ఉంది. ఆ ఫారెస్ట్లో నుంచి అయితే ఒక చీతా ఇలా నైట్ టైంలో డే టైంలో ఇలా లోపలికి వస్తుందని చాలామంది గమనించారు. దీంతో మేము బయటికి వెళ్ళాలంటే చాలా బయట భయమేసేది. అంతేకాకుండా డిపార్ట్మెంట్ వారు కూడా మాకైతే మెసేజ్ చేయడం జరిగింది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా బయటకు రాకూడదని అయితే మెసేజ్ చేశారు. దాంతో మేము చాలా భయపడే వాళ్ళము బయటికి వెళ్ళాలంటే. ఫైనల్గా అయితే డిపార్ట్మెంట్ వారు ఒక బోన్ అయితే చీతా కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఆ బోన్లో ఒక బాతును ఉంచడం ద్వారా ఆ బాతును తినే క్రమంలో చీతా అయితే నైట్ టైంలో బోన్లోకి రావడం జరిగింది. దాంతో బోన్లో చిక్కుకుపోయింది. దీనివల్ల మేమైతే హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే చాలా ప్రమాదకరమైన జంతువు కనుక, మన ప్రాణాలకి ప్రమాదం కనుక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ చూడండి, అది ఎంత ప్రమాదకరంగా ఉందో మీకే అర్థమవుతుంది.
टांग के ले जाएगा फिर पता चलेगा। दूर से देख रहा है रे। तेरे पास भी आके देख ले।
लोकल।
उस दिन से मेरी गांड फटती है भाई, उस दिन से।
जाली में बा।
आया ना भाई, सच बोला।
हाँ।
भाई उससे बाहर झटका भाई जो जाली में बैठे तो दर्द दे रहा है।